ఈశ్వరీం సర్వభూతానాం తామోపమయ్యే శ్రీమత్ ఔనిషదావలి గోత్రోద్భవస్య మీ పేరు అష్టాంగదేవపరే పుండరీకాక్షం సమాప్యాహం దర్శి గోవిందేవి సాస్థానం గోవిందలే రాజాదానవేంద్రో మహాబల కామత్వం వేది భాగేన రక్షాబంధనమాచరే త్వం వేది భాగేన రక్షాబంధనమాచరే రక్షాం ధారయామి. మంగళం ఆనందమంగళ ప్రియతా బల సిద్ధిరస్తు. రండి దంపతులు రండి. ఓం యజ్ఞోపవీతం బలవం పవిత్రం పురస్తాత్కయం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. అక్షింతలు వేయండి. యజ్ఞోపవీత ముహూర్త ముహూర్తో హస్తు పురుషాయ శాశ్వతే సహస్రకోటి వధారిణే.
స్వామివారికి జీలకర్ర బెల్లం పెడుతున్నారు.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే హో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్తస్సు ముహూర్తోऽస్తు ఏతస్సు ముహూర్త
చాంద్రవారేణ క్రోధనామ సంవత్సరే చైత్రమాసే శ్రీరామనవమ్యాం స్వామివార ఇప్పటి వరకు కన్యాదానమైంది. స్వామివారికి సుత్తురేరః నామాని కృత్వాపి భవనరాస్తే ధాతా పురస్తాత్ జగదా జహార చక్ర ప్రవిద్వాం రఘుహస్య తమేవం విద్వా
పూలు పెడుతూ ఉండండి. ప్రత్యాశితమేజ్ఞో భవతి ఈ ఆపోజిట్ స్వామివారికి తాకిచ్చి ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే హో బృహస్పతిః. అనుకూల్యతా బల సిద్ధిరస్తు. ఓం మాంగళ్యం తంతునామేన లోకరక్షణ మధ్యలో లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభే సహజీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త ముహూర్తోస్తు ఏతస్సు ముహూర్త.
శ్రీరామ్ కన్యా అశోమేతామశ్వదర్శదాం శ్రీరామేతామశ్వదర్శదాం శ్రీరాంకర్యాం త్రిశాంకర్యాం క్షీరాబ్ది తనూజాయ సార్వభౌమాయ మంగళం.
ఆర్యన్ రామ్దాస్ ఇరవై రూపాయలు.
ఓ పిల్లం వెళ్ళు, వెళ్తూనే ఉండు.
ఆరు లావణ్య. గంజి వెంకటేష్
అబ్దుల్లాపూర్ మండలంలోని అబ్దుల్లాపూర్ జయనారాయణ కాలనీ ప్రజలకు ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు.
నూట పదకొండు రూపాయలు.
అలాగే ఇక్కడ మేము గత నాలుగు సంవత్సరాల నుంచి శ్రీరామనవమి జరుపుతున్నాము. అలాగే మా శ్రీరామం జరిపినప్పుడల్లా మా కాలనీ కూడా ఎంతో సంతోషంగా సుఖశాంతులతోటి ఉంటున్నారు. అలాగే ఇక్కడ మాకు మెయిన్ ఏంటంటే టెంపుల్ లేదు, దీన్ని కూడా వచ్చే సంవత్సరం వరకు దాన్ని కూడా కట్టాలనే పట్టుదలతో మేము ప్రయత్నం చేస్తున్నాము. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. అబ్దుల్లాపూర్ మెట్ మండల్, అబ్దుల్లాపురం గ్రామం, జయనారం కాలనీ. మా ఎంపీటీసీ అయినటువంటి తాటి తాటిపల్లి స్వామి Ramesh Goud గారు గత నాలుగు సంవత్సరాల నుండి ఇక్కడ శ్రీరామనవమి బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు.
Varalakshmi one nought five block యాభై ఒక్క రూపాయి. Maripalli Lakshmi
వారికితో పాటు వారికి సహాయంగా మన ప్రతిదాన్ని కూడా మనకు మన ఎంపీపీ గారు మనకు బుర్రా రేఖా మహేందర్ గౌడ్ గారు ఉన్నారు. మేము ఇక్కడ ఉన్నటువంటి సమస్యల గురించి కానీ ఏదైనా కానీ ప్రజలకు ప్రతి విషయంలో మేము అందుబాటులో ఉంటాము.
Aditya forty forty nine block twenty rupees.
ఏ విషయం కానీ ఈరోజు జరిగినటువంటి కార్యక్రమానికి అతిథులుగా ఇంకా అందరూ వస్తారు. దీని విషయంలో మేము అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
ప్రవాసులందరికీ మా శ్రీరామనవమి శుభాకాంక్షలు.
చాలా సంతోషంగా ఉన్నది.
రెండు వందల పదహారు రూపాయలు.
జయనారాయణ కాలనీ కూడా ఎంతో అదృష్టం చేసుకున్నట్టే. ఎందుకంటే ఇంతకుముందు కూడా మేము కాలనీ వాసులం కూడా కొద్దిగా చేసుకోవడం జరిగింది.
Cheruku Mallesh two nought one.
కానీ ఇంత కార్యక్రమం ఘనంగా జరగాలంటే ఎంపీటీసీ గారు వచ్చినాక కొద్దిగా దీన్ని ఇంకొద్ది అభివృద్ధి చేయడం జరిగింది. మాకు దయచేసి ఒకటే, మాకు ఏంటంటే గుడి ఒకటి మాకు కట్టిస్తే మా కాలనీకి చాలా సంతోషం. అందరికి శ్రీరామనవమి
ఎంపీటీసీ గారు కూడా వచ్చే సంవత్సరం కల్లా కంప్లీట్ చేస్తుంటుండు కదా.
అంటున్నారు. పోయినసారి కూడా అదే అన్నారు. మరి ఈసారి కూడా మళ్ళీ గెలిచి ఆయననే మళ్ళీ చేయాలని మా కోరిక.
అంటే ఎంపీటీసీ
అభివృద్ధి అభివృద్ధి కంటే ముందు పబ్లిక్లో పబ్లిక్లో తిరగడం, పబ్లిక్ సమస్య తెలుసుకోవడం, ఆయనకు తోచినంత సహాయం చేయడం, ఆ పేదరికంగా ఉన్న ఈ కాలనీకి కొద్దిగా ఆయన ఆయన తోడు ఆయన
Kambala Pelli Somaiah నూట పదకొండు రూపాయలు.
అంటే ఏ సమస్య ఏ సమస్య
తోడు మాకు చేయడం.
Mogili
ఏ
వచ్చినా ఎంపీటీసీ వస్తాడా?
Srinivas fifty one rupees.
సమ్ ఏ సమస్య అయినా, ఈవెన్ ఏ సమస్య అయినా వస్తాడు, ఎత్తుతాడు, వస్తాడు, మా సమస్య పరిష్కరిస్తాడు.
ఏ అర్ధరాత్రి ఫోన్ చేసినా ఎత్తుతాడా? అంటే అలాంటి వ్యక్తిని కోరుకుంటారు మళ్ళీ మీరు.
కోరుకుంటాను, హండ్రెడ్ పర్సెంట్ కోరుకుంటాను.